Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మేమైతే మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే తీస్తున్నాం. ఈరోజు అయితే మా చెల్లెకైతే స్కూల్లో సెలబ్రేషన్స్ అవుతున్నాయి. సో ఈరోజు అయితే కొంచెం లేట్గా వెళ్దాం అనుకుంటున్నాం. రోజు అయితే మేమైతే ఓమ్నీకి వెళ్తాం. సెవెన్ ఫిఫ్టీన్ వరకు అయితే అట్లా సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా వెళ్ళిపోతాం. ఈరోజు అయితే మా డాడీ అయితే దింపుతా అన్నాడు. మా చెల్లెకైతే సెలబ్రేషన్స్ ఉన్నాయి. చూద్దాం మా చెల్లె ఎట్లా రెడీ అవుతుందో. ఇప్పుడైతే మా చెల్లెనైతే స్నానం చేస్తుంది. నేనైతే బాక్సులు అయితే తుడుస్తున్నా.
Hai friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళైతే మా స్కూల్లో బోనాలు సెలబ్రేషన్ ఉన్నాయి. ఎందుకంటే రేపు బోనాల పండుగ ఉంది కదా, అందుకే ముందు ముందు రోజు అయితే మాకు బోనాలు సెలబ్రేషన్స్ పెట్టారు. మా అమ్మ అయితే వంట చేస్తుంది, అందుకని నేనే రెడీ అవుతున్నా. మమ్మీ జల్దీ రా.
జుట్టు ఆరబెట్టుకో మమ్మీ, జుట్టు ఆరబెట్టుకొని గాజులు ఇట్లా అవన్నీ వేసుకో.
ఆ. ఉమ్.
ఏ డ్రైర్ పెట్టుకో, జుట్టు ఆరుతుంది. కొత్త డ్రెస్ వేసుకున్నావా?
ఆ.
హాఫ్ సారీ వేసుకున్నా, లంగా వేసుకున్నావు కదా.
వద్దు.
ఇది ఎప్పుడు స్కూల్కి వేసుకోలేదా?
ఆ.
బ్యాంగిల్స్ ఇట్లా అవన్నీ వేసుకొని నేను వచ్చి జుట్టు వేసేస్తా ఆ హెయిర్ డ్రైయర్ పెట్టుకుంటే. బోనం చేసుకురామా లేదా రాని?
ఆహా. ఆహా.
ఏం చెప్పాలి బోనం చేసుకురామని?
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలిరా? Hai friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే మా హనమ్మకైతే బోనాల సెలబ్రేషన్ ఉందంట స్కూల్లో. కొంచెం అయితే లేట్ అయ్యింది, అందుకోసం ఇక మా అన్నమ్మ ఫేస్ కూడా అలిగింది. ఎందుకంటే ఇంకా వంట చేయాలి, ఈమెకు తలస్నానం పోయాలి, ఈమె రెడీ చేయాలంటే టైం పడుతుంది కదా కొంచెం. ఇక ఈమెనేమో అర్థం చేసుకోదు, లేట్ అవుతుందని అయితే అరుస్తుంది ఇప్పుడు. ఇక నేనైతే ఇప్పటిదాకా వంట చేసిన, ఇక ఈమెకు రెడీ చేసి బాక్స్ కడితే అయిపోతుంది. ఇంత పొద్దున వాతావరణం అయితే చల్లగా ఉంది కదా ఫ్రెండ్స్, జుట్టు అయితే అస్సలు ఆరదు కదా. ఇక ఈమె స్నానం చేసాక సెవెన్ థర్టీ అయింది కదా, ఇక జుట్టు అయితే ఆరట్లేదు అస్సలు. అయినా కానీ హెయిర్ డ్రైయర్ అయితే పెట్టినా, అయినా కానీ కొంచెం అయితే పచ్చిగానే ఉంది. ఇక ఈమెనేమో మొహం మార్చుకుంది లేట్ అవుతుంది అనేసి. కానీ ఇక దా వేసేస్తుందా, ఏం కాదు, ఎట్లా ఇది వదిలేస్తా కదా ఆరుతుంది. ఇటు తిరుగు, ఇటు తిరుగు. చూడండి ఫ్రెండ్స్, మా అన్నమ్మ ఫేస్ ఎట్లుందో. ఇక ఇప్పుడైతే మలిగింది, ఎందుకంటే నేను కొంచెం లేట్గానే లేచిన. నిన్న పండుగ పనులు అన్నీ ఉంటాయి కదా, ఇక పని చేసేసరికి అలసిపోయినా కొంచెం లేట్గా లేచిన, ఇక లేట్ అయిపోయింది. ఎప్పుడైనా రోజుగా ఓమ్నికే వెళ్తారు కానీ ఈ రోజు ఎట్లా వాళ్ళు డాడీ దింపొస్తాడు కదా అన్న ఓపుతోటే కొంచెం లేట్గా లేచిన, ఎట్లాగో బండి మీద దింపుతాడు కదా అనేసి. ఇక కాకపోతే ఇక వంట చేసి ఇక వీళ్ళకి స్నానం ఇట్లా పోసేసరికి అటు ఇటు లేట్ అయిపోయింది.
అయిపోయిందా? జుట్టు ఇప్పుకో ఇక. నీకు ఇట్లా జుట్టు వేసేస్తే నువ్వు బాక్స్ పట్టేద్దు.
ఫ్రెండ్స్ చూడు, మా హనీ పది మూతి పెట్టినట్టు ఎట్లా పెట్టింది చూడు.
ఆమె గంట లేట్ అవుతుందంట, ఎయిట్ థర్టీ వరకు ఆడ ఉండాలంట. ఒక రోజు పది నిమిషాలు అటు ఇటు అయితే ఏమైతుంది? సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు అయితే లేట్ కాదా?
మా హనీ మస్తు ఓవరాక్షన్ చేస్తుంది నిజంగా. మా హనీ గురించి మీకు తెలియదు.
అన్నది కావాలి టైం టు.
అని రెడీ అవుతున్నావా? పెరండాలు పెడుతుంది.
ఆమె ఇప్పుడు మాట్లాడియద్దు, ఆమె ఇప్పుడు కోపం మీద ఉంది.
కొట్టే కొట్టేటట్టే ఉంది.
ఏడుస్తుంది.
ఏడవకు, మళ్ళీ ఏడుస్తే అంతది అయిపోతుంది. ఏమన్నారు? ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయితే
ఎందుకు ఏడుస్తున్నావు అని?
రెడీ అయ్యేటప్పుడు ఏడుస్తారా? పౌడర్ మొత్తం తెల్లగా అయిపోతుంది మళ్ళా.
ఇంకా అంటే నన్ను అంటారు నీ వల్ల నాకు లేట్ అవుతుంది.
ఆ ఇంకా అక్కకు ఎగ్జామ్ ఉందంట, అక్క పెద్ద క్లాస్ ఇంకా.
ఒకరోజు మా హనీ ఇంట్లో ఎట్లుంటుందో ఎట్లా గొడవ పడుతుందో మీకైతే మా హనీకి తెలియకుండా వీడియో అయితే తీసి పెడతా చూడుర్రి. అప్పుడు అప్పుడు మీ మా హనీ గురించి మీకు అర్థమవుతుంది.
మనకే ఇప్పుడు ఏం అనకు రాములు, రివెంజ్ తీసుకుంటది నీ మీద. ఈ రోజే ఇంత హడావిడి ఉంటే రేపు బోనాల పండుగ రోజు ఎంత హడావిడి ఉంటుందో ఏమో ఇక కదా.
జరుగు జరుగా చూడు ఎట్లా చేస్తుందో జరుగుమాను
జరుగు, నువ్వు తీసుకొని బ్యాంగిల్స్ తీసుకొని జరుగు, అక్క రెడీ అయిపోతుంది, అడుగుతా టైం అయింది.
మంచిగా పెట్టు. చూసిరా, ఆమె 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 గాజుల డబ్బా పెట్టుకుంది, మా గాజుల డబ్బా బయట పెట్టింది.
ఉండని
ఎందుకు అలిగినావు మరి? అలగద్దు, అని యాక్టివ్ ఉంటది, అని ఎట్లుంటది హుషారు హుషారుగా. మరి అట్లే ఉంటది పొద్దు పొద్దున హడావిడి.
నేనే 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 కడుతుంది అంతా మా హనీ.
కానీ కానీ
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా ఇంటికాడ సాంబార్ పప్పుచారు
చిట్టి చిలక
దిగవా అనేది
దిగవా స్కూల్ వంక అంట. ఏం పెట్టుకో, కొంచెం ఉప్పేసుకో అమ్ములల్లా. ఫ్రెండ్స్ ఇక ఈ రోజు అయితే నిన్న ఇక పండుగ పండుగ సరిపోయి ఏమైతే టిఫిన్కి ఏం చేయలేదు, అందుకోసం ఇక కొంచెం అన్నం బాక్స్ కట్టాక కొంచెం మిగిలితే ఇక దాంట్లోనే కొంచెం చారు పోసి రెండు ముద్దలు అన్నమే తినిపిస్తున్నా. ఇక మానైతే వద్దు వద్దనే ఏడుస్తుంది. ఇక అలిగిందే.
నా దండ ఎందుకు వేసుకున్నావు?
ఒకటే బుక్క, ఇది ఒకటే.
తీసుకో.
ఏ
ఏయ్ తీసే అమ్ములు ఎందుకంటున్నాను ఇప్పుడు? ఇదొకటి పెట్టుకో, పోతా స్కూల్ గోవా.
వద్దు, నాకు వద్దు.
ఇదొకటి పెట్టుకో, ఇదొకటే. మళ్ళీ ఆకలి అవుతుంది కదా మమ్మీ, టిఫిన్ ఏం చేయలేదు కదా. ఇదిగో డ్రెస్ పైన పడ్డది చూసినావా?
ఏమైంది?
ఫ్రెండ్స్, మా హనీ ఇంతగా రెడీ స్కూల్ పోదంట.
ఆహా, బాధ ఏంది చెప్పాలి, లేట్ అయిందని ఏడుస్తుంది కదా.
కాదు,
లేట్ అయిందనే కదా, మరి ఎందుకు ఇంతసేపు రెడీ అయ్యి పొద్దు నుంచి లేపి సిక్స్ థర్టీ నుంచి లేపుతున్నావు మమ్మీ, లే టైం అవుతుంది అనేసి.
మీ టీచర్ చేసినానుకో, మీ టీచర్ చేసినానుకో తిడతారని నిజంగా చెప్తున్నాను.
మొత్తం రెడీ అయినాక దా దా నడువురిగా పోతుంది, అట్లనే చేస్తుంది. ఆమె టెన్షన్ ఏంటంటే కొంచెం లేట్ అయింది కదా ఏమంటారు అని. అమ్ములు బాయ్ చెప్పిగా.
ఫ్రెండ్స్, నేనైతే పోతున్నా, బాయ్ బాయ్. ఓకేనా?
ఇది ఫ్రెండ్స్ మార్నింగ్ వీళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్లాగ్ అయితే. ఇక ఇంత పొద్దున్న అయితే అందరికి బిజీ బిజీ ఉంటుంది, చాలా హడావిడి హడావిడి ఉంటుంది. ఇక మాకైతే ఇట్లా కొంచెం హడావిడి అయింది, ఎందుకంటే ఆమెకు సెలబ్రేషన్ కాబట్టి కొంచెం తల స్నానం చేయడము ఆరకపోవడం అట్లా.
హడావిడి హడావిడి. బాయ్ చెప్పేసి,
చూడండి ఫ్రెండ్స్, మా ఆన అయితే పాపం మస్తు ఏడుస్తుంది లేట్ అయింది అనేసి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, మంచి బాయ్
సారీ అని, నా వల్లనే లేట్ అయింది కదా, సారీ.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
ఇటు చూడు, ఏమనరులే, ఇటు చెప్పు, ఇటు చూడు ఇక అని ఏడవద్దు అని, గుడ్ గర్ల్ కదా అని ఏడవదు.
ఓకే ఫ్రెండ్స్, ఇట్లా చేసాను. బాయ్ బాయ్ అందరికీ.
బాయ్.